కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత జగన్కు లేదని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ అన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం చాలా ఆనందం కలిగించిందని ఆయన తెలిపారు. ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ప్రతిరోజు జనసేన ఎమ్మెల్యేలు కార్యాలయంలో అందుబాటులో ఉండాలని ఆదేశించారని తెలిపారు. కింది స్థాయిలో జరిగే అన్యాయాలు, అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు సులభంగా ఉంటుందని పేర్కొన్నారు రమేష్. గత ప్రభుత్వం చేసిన భూ అక్రమాలు, దౌర్జన్యాలకు సంబంధించి ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి అంటున్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్తో మా Amaravati bureau GV Sambasivarao face to face.
Janasena party ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రజల సమస్యల యొక్క ఫిర్యాదులకు సంబంధించి జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే ఒక కౌంటర్ ఏర్పాటు చేసి ఆ కౌంటర్ ద్వారా ఎమ్మెల్యేలని సాక్షాత్తు నియోజకవర్గ బాధ్యతలు ప్రజలు అప్పచెప్పినటువంటి స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో జనసేన తరపున గెలిచిన వారు వారందరినీ కూడా ప్రజలతోటి మమేకం కావడానికి భాగస్వాములు చేస్తూ ప్రజల సమస్యల్ని పరిష్కరించే దిశగా పెట్టిన కార్యక్రమానికి ప్రజా స్పందన అయితే చాలా బాగా ఎక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఏ ఏ విషయాల మీద ఇక్కడికి ఎక్కువ ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి, అసలు ఏంటి ఇక్కడ మీరు ఈ కార్యక్రమంలో కూర్చోవడానికి గల కారణాలు ఏంటి, మీ అధినేత ఈ కార్యక్రమాన్ని చేయడం పట్ల ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏంటి?
ముందుగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. ప్రజా సమస్యల పట్ల ఆయనకున్న అవగాహన, ప్రజల సమస్యలు తీర్చాలన్న తపన, దాని అర్థం పరమార్థం ఈ గ్రీవెన్స్ వేదిక. 1వ తారీఖు నుంచి రోజుకి ఒక ఎమ్మెల్యే 2 రోజుల చొప్పున నేను 6వ ఎమ్మెల్యేని. ఇది నిరంతరం 5 సంవత్సరాలు కూడా జరిగే ప్రక్రియ. ఏ రోజు గ్యాప్ లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైతే డిపార్ట్మెంట్కి వెళ్తున్నా గత ప్రభుత్వం చేసిన కక్షపూరితమైన కార్యక్రమాల ద్వారా అన్యాయానికి గురి కాబడిన ప్రతి ఒక్కరిని ఆదుకునే కార్యక్రమమే ఈ గ్రీవెన్స్. మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయం పేదవాడు ఆనందంగా నవ్వుతూ ఆర్థిక పరిపుష్టితో జీవించాలని దాన్ని పరిపూర్ణంగా నిర్వర్తించడం కోసమే ఈ కార్యక్రమం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి పట్ల నమ్మకం, ఆయనకున్న చిత్తశుద్ధి ప్రజలు నమ్మారు కాబట్టే ఇది ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. అనేక మంది వచ్చిన వాళ్ళు అంతా చెప్తా ఉన్నారు, ఇక్కడికి వస్తే మాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం మాకుంది కాబట్టి మేము వస్తున్నామండి అని చెప్పి అందరూ కూడా ఆనందంతో తిప్పి పంపించటం, వారి కార్యక్రమాలు వారు ఇచ్చిన గ్రీవెన్స్ని మేము అటెండ్ అయ్యి వారికి న్యాయం చేయటమే మేము చేసే కార్యక్రమం. ఇది పరిపూర్ణంగా మేము న్యాయం చేస్తున్నామని అనుకుంటున్నాం. తప్పకుండా ఏ ఉద్దేశంతో, ఏ ఆశయంతో పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం తీసుకున్నారో దానికి న్యాయం చేయటమే మా బాధ్యత.
అంటే పవన్ కళ్యాణ్ గారు చేసేటటువంటి ఏదైతే ఈ కృషి ఏదైతే ఉందో అది సఫలీకృతం అవుతుంది. అంటే వచ్చేటటువంటి ఫిర్యాదుల్లో ఎక్కువ శాతం ఏ సమస్యల మీద వస్తూ ఉన్నాయి?
చాలా వరకు గత ప్రభుత్వంలో భూమి అన్యాయంగా లాక్కోవటం మీద ఎక్కువ వస్తున్నాయండి. బలవంతుడు బలహీనుడు భూమిని లాక్కున్న సందర్భాలు ఇక్కడ ఎక్కువ చూస్తూ ఉన్నా. ప్రతి వారు కూడా గతంలో వైఎస్ఆర్సీపీ లాక్కున్న భూములు, తర్వాత ఎంఆర్ఓలు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించిన కేసులు, అలాగే అర్హత కలిగిన పెన్షన్ ఇవ్వని కేసులు, అర్హత కలిగిన ఇల్లు ఇవ్వని కేసులు, ఇలా గత ప్రభుత్వంలో అన్యాయానికి గురి కాబడిన కేసులే ఎక్కువ వస్తూ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా పరిష్కరించి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి గ్రీవెన్స్ పంపించి పవన్ కళ్యాణ్ గారు వారికి న్యాయం చేసే కార్యక్రమంలో మేము మధ్యలో వారధులుగా పనిచేస్తాం.
ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే 2 నెలలు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 నెలలు కంప్లీట్ చేసుకోబోతోంది. ఇప్పటివరకు కూడా ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది? ఈ 2 నెలల్లో మీ ప్రభుత్వ కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగినాయి అంటారు?
చాలా వరకు మేమన్నా సూపర్ 6లో ఒక 3-4 అంశాలు తీసుకోవటం జరిగింది. మిగతావి కూడా అతి త్వరలో తీసుకోబోతా ఉన్నాం. ఆగస్టు 15కి అన్నా క్యాంటీన్లు కానీ, ఆ తర్వాత మహిళలకు బస్సులు ఉచిత ప్రయాణం కానీ ఇవన్నీ కూడా చేపట్టబోతా ఉన్నాం. ఫస్ట్ నెల ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచడం కానీ, పెంచిన పెన్షన్లు మొదటి తారీఖున ఇవ్వటం కానీ, ఇలా అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం. తప్పకుండా రైతులకు ఇస్తానన్న హామీలు అవి కూడా వచ్చే నెలలో పై వచ్చే నెలలో అమలు చేయబోతా ఉన్నాం. ప్రతి ఒక్క హామీ నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ అడుగులు వేస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ప్రజల ఆనందాలతో సుఖ సంతోషాలతో జీవించే దిశగానే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అంటే వైసీపీ ప్రభుత్వం ఈ 2 నెలల పాలన గురించి అనేక వ్యాఖ్యలు చేస్తూ ఉంది. అంతా కూడా మభ్యపెట్టే రీతిలో అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం నడుస్తుంది అంటూ కూడా వాళ్ళు అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు కూడా ఇస్తూ ఉన్నారు. ఇది దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అంత మంచిది. ఓడిపోయిన రోజు నుంచే ఓడిపోవటం ప్రజలు తప్పన్నట్టు, గెలవటం ఈ కూటమి తప్పన్నట్టే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజల తీర్పుని అగౌరవపరిచిన వ్యక్తి, ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం కానీ గౌరవం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన మాట్లాడే మాటలకు విలువ లేదు, ఆయనకి చిత్తశుద్ధి లేదు. ఆయన చేసిన పాపాలన్నీ కూడా బయటికి తీస్తే జగన్మోహన్ రెడ్డికి కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా పోతాడు. ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి కక్ష సాధింపు చర్యలకి ప్రయారిటీ ఇవ్వటం లేదు కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
మొత్తం మీద జనసేన పార్టీ తీసుకున్నటువంటి ఈ అర్జీల కార్యక్రమం ఏదైతే ఉందో ఈ అర్జీల కార్యక్రమానికి సంబంధించి ప్రజల నుంచి గత ప్రభుత్వంలో వస్తున్నటువంటి ఏదైతే భూ కబ్జాలకు సంబంధించి గత ప్రభుత్వంలో పెత్తందారీ వ్యవస్థగా వ్యవహరించి ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టినటువంటి వారి పైనే ఎక్కువగా ఫిర్యాదులు వస్తాయని, అదేవిధంగా లబ్ధిదారులుగా అర్హత ఉన్నప్పటికీ కూడా ఎవరికి కూడా అర్హత ఉన్నవారికి లబ్ధి చేకూర్చే విధంగా గత ప్రభుత్వంలో చర్యలు తీసుకోపోవడంతో వారందరూ కూడా ఈ రోజున ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొస్తే కనుక ఆ సమస్య పరిష్కారం అవుతుందని నమ్ముతూ ఇక్కడికి వచ్చి అర్జీలు ఇస్తున్నారంటూ కూడా మనతో రమేష్ బాబు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ మాట్లాడే అర్హత కానీ అదే ఏ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి చాలడంటూ జగన్మోహన్ రెడ్డి రానున్నటువంటి రోజుల్లో తగినటువంటి శిక్ష పడబోతుందంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కెమెరామ్యాన్ ప్రవీణ్తో జీవి సాంబశివరావు, మంగళగిరి పార్టీ కార్యాలయం.